మీ Abhiruchi.
ఓకే అండి, మరి తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. Draksha Halwa తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ద్రాక్ష గుజ్జు 1 కప్పు, గోధుమలు 2 కప్పులు, పంచదార 1.5 కప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, నెయ్యి పావు కప్పు.
సో ఇది మనం తయారు చేసుకోవాలంటే ఒక పూట ముందుగా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఒక చిన్న పని.
ఒక పూట ముందుగాన. ఓ
సో గోధుమలు తీసుకున్నాం కదండి, ఒక పూట ముందుగా నానబెట్టేసుకొని మనం తయారు చేసుకునే ముందుగా మిక్సీ పట్టి నీళ్ళు పోసానమాట.
ఓకే ఓకే. సో Draksha Halwa తినాలనుకునేవారు ఒక పూట ముందుగానే రెడీగా ఉండాలి.
రెడీ కావాలి. ఓకే, నీళ్ళు పోసేసి మిక్సీ పట్టి వడకట్టేసుకుందాం.
ఓకే, సో మనకి ఇలా గోధుమ పాలుగా వస్తాయి కదా,
పాలు వస్తాయి. అవునండి, డ్రై ఫ్రూట్స్ వేసి.
అంటే ప్రిపేర్ చేసుకునే ముందు మనం పాలు రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది కదా. ఒక పూట ముందుగా నానబెట్టేసుకొని మిక్సీ పట్టి ఆ తర్వాత సో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక పూట ముందుగా గోధుమలు నానబెట్టుకోవాలండి.
అవునండి.
ఆ నెక్స్ట్ డే ఎప్పుడైతే Draksha Halwa ప్రిపేర్ చేసుకుంటారో సో దాంట్లో కొంచెం వాటర్ పోసి గోధుమలు మిక్సీ పట్టేసి వడకట్టుకుంటే మనకి గోధుమ పాలు రెడీ అయిపోతాయి.
ఓకే అండి, నెయ్యి వేసేసి.
ఓకే, సో ఫస్ట్ నెయ్యి వేసుకోవాలా?
అవునండి. సో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాం కదా, అవి వేయించుకోవాలి.
ఈ హల్వా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినే హల్వా కదా,
నిల్వ కూడా ఉంటుందండి, 1-2 రోజులు ఉంటుంది.
నిల్వ ఉంటుందా?
అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఓకే ఓకే అండి, ఫ్రై అయిపోయినట్టేనా?
అయిపోయాయండి. ఓకే,
ఓకే.
సో దీంట్లోనే ఇంకాస్త నెయ్యి వేసుకొని మనం ఇక్కడ ద్రాక్ష గుజ్జు తీసుకున్నాం కదండి, అది కొంచెం వేయించుకోవాలండి,
అంటే ద్రాక్ష పళ్ళు మిక్సీ పట్టేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీ పట్టి వడకట్టుకోవాలండి.
వడకట్టేసుకోవాలి.
ఓకే
సో ఇది కొద్దిగా మనకు దీంట్లో వేగితే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది మనకు ఆ నేతిలో వేగడం వల్ల.
ఓకే ఓకే, గోధుమ పాలతో అయితే బాగుంటుందా అండి హల్వా?
సో రవ్వతో కూడా చేసుకోవచ్చండి, బొంబాయి రవ్వతో కానీ లేదా గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు.
అవునా?
సో దీంట్లో పంచదార, సో ఇది కూడా ఏంటంటే ద్రాక్ష పండ్ల మీద డిపెండ్ ఉంటుందండి.
ఓకే
అవి ఎక్కువగా పులుపు ఉంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ పడుతుంది పంచదార.
ఓకే.
సో మామూలుగా స్వీట్గా ఉన్నాయనుకోండి కాస్త తక్కువ తీసుకోవచ్చు.
అవును, కొన్ని ద్రాక్ష పళ్ళు తీయగా కొంచెం పుల్లగా అలా ఉంటాయి, కొన్ని ఏమో బాగా పుల్లగా ఉంటాయి.
అవునండి,
మరి ఇది ముక్కలుగా కట్ చేసుకోవడానికి వస్తుందండి హల్వా?
వస్తుందండి. అంటే కొంచెం ఎక్కువగా దగ్గర పడేంత వరకు కొంచెం మనం అలా వేయించుకొని తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టి కొద్దిసేపు ఒక 15 నిమిషాల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ కూలింగ్కి కొంచెం తొందరగా గట్టిగా అవుతుంది.
ఓకే,
సో ఇప్పుడు చివరిగా గోధుమ పాలు.
మెయిన్గా గోధుమ పాలు కూడా చాలా తొందరగా దగ్గర పడిపోతుంటుంది. సో గోధుమ పాలు ఏంటంటే ఉండలు కట్టేస్తుంటుంది కాబట్టి మనం బాగా మిక్స్ చేస్తూ ఉండాలి.
అవునండి, కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఓకే, దగ్గర పడుతుంది.
అవును, ఓకే, అంచులు కూడా వదులుతుంది కదా.
అవునండి, అది ఇండికేషన్ మనకు
ఓకే, సో అప్పుడు రెడీ అయిపోయినట్టు.
రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు చివరిగా
సో ఇప్పుడు తీసేసుకోవచ్చా?
డ్రై ఫ్రూట్స్ అండి.
ఓకే, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి.
అవును,
మళ్ళీ లైట్ కలర్ కాస్త ఉడికే కొద్దీ డార్క్ అయిపోతుందండి, మ్యాజిక్ లాగా ఉంది.
ఎస్. ఓకే, స్టవ్ ఆపేసేసి.
ఓకే, సో సర్వ్ చేసుకుందామండి.
ఓకే అండి, పైనుండి ఇంకాస్త డ్రై ఫ్రూట్స్
డ్రై ఫ్రూట్స్
రెడీ.
రెడీయా? ఓకే అండి, మరి డిఫరెంట్ స్వీట్ తయారు చేసుకుందాం, Draksha Halwa.
మీ Abhiruchi.